సో ఇక్కడ మేజర్గా ఏంటంటే ల్యాండ్లో పెద్ద డిఫరెన్స్ ఏముండదు. కొన్ని ఏరియాలో నల్లరేగడి అంటే నల్లగా ఉంటుంది ల్యాండ్, సాయిల్ బ్లాక్ కలర్ ఉంటుంది, కొన్ని ఏరియాలో రెడ్ ఉంటుంది. సో దేనిది దాని అడ్వాంటేజ్ ఉంటుంది. దీంట్లో ఇది ప్లస్ ఇది మైనస్ అని ఏముండదు, రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. కాకపోతే మన పర్పస్ ఏముంది అన్నది ఇంపార్టెంట్. మనము వ్యవసాయం కోసం తీసుకుంటున్నామా, లేదా ఏదైనా ఫామ్ హౌస్ లాగా కట్టుకోవడానికి తీసుకుంటున్నామా, లేదా అక్కడ ఏదైనా రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ చేయడానికి తీసుకుంటున్నామా అన్న చూడాలి. సో ల్యాండ్ ఏదైనా ఉన్నా మంచిదే. ఇంకొకటి ఏం చూడాలంటే మీరు అడిగిన పాయింట్లో మంచి పాయింట్ ఏంటంటే ఎలాంటి ల్యాండ్ తీసుకోవాలంటే నీళ్లు ఇంకే ల్యాండ్ తీసుకోవాలి, నీళ్లు ఉన్న ల్యాండ్ తీసుకోవాలి, నీళ్లు ఇంకాలే కింద భూమిలో ఇంకాలే.
ఓకే ఓకే. Ground level.
అదేవిధంగా ఇక్కడ బోర్ వేస్తే నీళ్లు మంచిగా రావాలి, ఇది చాలా ఇంపార్టెంట్.
Okay
సో అది చూసుకున్న తర్వాత మాత్రమే మనం ల్యాండ్ని డిసైడ్ చేయాలి. దీంతో పాటు ఏంటంటే ఎక్కడ మనం ప్రాపర్టీస్ కొన్నా కూడా ఏంటంటే తొందరగా అప్రిషియేషన్ బాగా రావాలంటే సిటీ నుంచి, అంటే ఒక మెట్రోపాలిటన్ సిటీకి 100 కిలోమీటర్ రేడియస్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఓకే.
ఎందుకు మెట్రోపాలిటన్ సిటీ అంటే ఒక రాజధాని కానీ ఒక మెట్రోపాలిటన్ సిటీ ఉందంటే మీరు రాసి పెట్టుకోండి, 100 కిలోమీటర్ రేడియస్ మీరు వద్దన్న పెరుగుతుంది, అది ఎవ్వరు ఆపలేరు దాన్ని. ఎనీ గవర్నమెంట్, ఎనీ సీఎం ఏదొచ్చినా కూడా సంబంధం లేదు, అది అనానమస్గా గ్రోత్ అయ్యేది ఏదైనా ఉంది అంటే ఒక రాజధాని నుంచి 100 కిలోమీటర్ రేడియస్ మీరు చెక్ చేసుకోండి ఎక్కడైనా సరే, ఎనీ సిటీస్ మీరు డెవలప్ అయింది తీసుకోండి, వరస్ట్ కేసులో కూడా డెవలప్ అవుతుంది అది. కాకపోతే మనం ఏం చేయాలంటే 100 కిలోమీటర్ రేడియస్ చెప్పినా కదా 100 లోపు చూడొద్దు. ఫస్ట్ ఈ 100కి బిఫోర్లో ఏమైనా దొరుకుతున్నాయన్న చూసుకోవాలి. ఈ బిఫోర్లో ఏమైనా తక్కువ ప్రైస్లో వస్తుందంటే తీసుకోవచ్చు, లేదు రావట్లేదు కొంచెం డిస్టెన్స్ వెళ్ళాలి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ దొరకాలంటే ఆ 100 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా సరే, మరీ ముఖ్యంగా మన hyderabad నుంచి సరౌండింగ్ 100 కిలోమీటర్ రేడియస్ ఎక్కడ కొన్నా కూడా ఆన్ the camera ఇలా చెప్తున్నా నేను, 10 సంవత్సరాల తర్వాత, ఎగ్జాక్ట్లీ 10 సంవత్సరాల తర్వాత మీకు ఒక మాస అంటారు కదా, అంటే 1 గ్రామ్ గోల్డ్ మేబీ 10,000లో దొరకవచ్చు, కానీ గజం భూమి 10,000 బిలో దొరకడం కష్టం. ఇది నేను చెప్పట్లేదు, సర్వేలు ఆర్టికల్స్ చెప్తున్నాయి. దీని మీద చాలా ట్రైనింగ్స్, దీని మీద చాలా ఆర్టికల్స్ చదివిన తర్వాత కొంతమంది అంటే రియల్ ఎస్టేట్లో చాలామంది మహామహా గురువుల దగ్గర నేర్చుకున్నది మీకు చెప్తున్నాను నేను. కావాలంటే చెక్ చేసుకోండి. ఇలా hyderabad సరౌండింగ్లో మీరు ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ వస్తుందో ఇప్పుడు, ఈ రీజనల్ రింగ్ రోడ్ లోపల మీరు ఎక్కడైనా అడగండి, డిటిసిపి కానీ హెచ్ఎండిఏ కానీ విత్ రెరా అప్రూవ్డ్ ఉందంటే బిలో 8,000 ఎక్కడ లేనే లేదు. ఈ రోజే లేదు, ఇంకా 10 సంవత్సరాల మాట తర్వాత ఈ రోజే 8,000 కన్నా బిలో లేదు. 8,000 కూడా ఎక్కడో దేవులాడాలి మనం ఎక్కడ దొరుకుతేమో అని. 100 కిలోమీటర్ రేడియస్లో కూడా ఇలా 8 నుంచి 10,000 కిలో మనకు మేజర్గా 8 నుంచి 10,000 గజం ఉంది ఇలా. ఇది మినిమం ప్రైస్ ఉంది. ఎందుకుంది అంటే ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి. గతంలో ఇంతమందికి అవేర్నెస్ లేదు, ల్యాండ్లు కొనాలి ప్లాట్లు కొనాలని చెప్పి అంత అవేర్నెస్ లేదు. మనం ఏదో బతుకు తెరువు కోసం వచ్చినాం hyderabad, ఏదో ఉంటాము జాబ్ చేసుకొని పోతాము అనుకొని చాలామంది వచ్చారు. ఈవెన్ మేము కూడా అట్లా మిస్టేక్ చేసిన వాళ్ళమే. సో మా ఫాదర్ కూడా hyderabad లో వచ్చి ఇలాగే అనుకున్నారు, మనం బతకనికి వచ్చిన మనం ఎందుకు ఏం చేస్తాం ఈడ అనుకొని ఇక్కడ ఉన్న ల్యాండ్ కూడా కొనకుండా వేరే దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసి అవన్నీ లాస్ అయినాయి. సో నేల తల్లిని నమ్మి పెట్టుబడి పెడితే మళ్ళీ చెప్తున్నా, hyderabad నుంచి 100 కిలోమీటర్ రేడియస్ ఎక్కడ ప్రాపర్టీ కొన్నా ఇవాళ మీరు లక్షల్లో పెట్టుబడి పెడితే 10 ఏళ్ళ తర్వాత కోటీశ్వర్లు అవుతారు. కానీ ఏ ఏరియాలో కొంటున్నాం, ఎంత డిస్టెన్స్లో కొంటున్నాం, ఎవరి దగ్గర కొంటున్నాం, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చూసుకున్న తర్వాత మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా మంచి అప్రిషియేషన్ వస్తుంది.